మనం భయపడాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరికి భయపడాలి ఎప్పుడైనా కానీ, ఏ క్షణమైనా కూడా. ఎవరికంటే మన భారం మోసే భూదేవత. నీ భారం మోయలేమంటే ఇంకా మనం వేస్టే. మన మొదటి రాత రాసి బ్రహ్మదేవునికైనా భయపడాలి. ఎందుకంటే దేవుడా నా రాత ఎప్పుడు మంచిగానే రాయని మనం కోరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బ్రహ్మదేవునికి, భూదేవతకి ఈ రెండు మనం భయపడాల్సి ఉంటుంది. ఇంకంతేకాని ఏ లోఫర్నానికి భయపడద్దు. ఒకడు అదన్నాడు ఇదన్నాడు అని అలాంటి మాటలు పట్టించుకోవద్దు. నువ్వు ఒక్కటే తప్పుడు పని చేసి తప్పుడు పని చేస్తే భయపడాలి అంతేకాని నిజాయితీగా ఉన్నప్పుడు ఏ నా కొడుక్కి, ఏ లోఫర్ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం నువ్వు లేదు. చెప్పాను కదా, భూదేవత, బ్రహ్మదేవుడు, ఈ ఇద్దరు దేవుళ్ళకి భయపడు అంతే. లేకపోతే ఎవరు భయపడద్దు. నువ్వు నిజాయితీ బతుకుతప్పుడు ఇదొకటి అర్థం చేసుకో ప్లీజ్. అర్థం చేసుకోవాలి కదా, చేసుకోండి ప్లీజ్.